కేంద్రం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగడం, తెలుగుదేశం పార్టీ అత్యంత కీలకంగా రెండో అతిపెద్ద భాగస్వామి అయినా కూడా ఆంధ్రప్రదేశ్కి చిల్లి గవ్వ కూడా ప్రత్యేకంగా కేటాయించకపోవడం, అండ్ పోలవరంలో నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులోనే నీటి నిల్వను పరిమితం చేయాలని చెప్పే కుట్రకు తెరలేపడం, దీని మీద ఆంధ్ర ప్రజానీకమైతే తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు, చాలా అసంతృప్తిలో ఉన్నారు అన్నది నిజం. అండ్ దీని మీదనే తాజాగా మీడియా సమావేశం పెట్టి మాట్లాడిన ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా కూటమి ఎంపీల మీద, అటు జనసేన అధ్యక్షుడి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద చాలా చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సిగ్గు శరం అనేటివి ఉన్నాయా, చిడతల భజన చేసుకోవడానికి పనికొస్తారు అని చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. పోలవరంలో నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దగ్గరే నీటిని పరిమితం చేయాలని కూడా దుర్మార్గం అయిపోతుంది, అది ఆ ప్రాజెక్టు పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. కేంద్రంతో కుమ్మక్కై నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులోనే నీటి నిల్వ చేయాలని చెప్పి దాన్ని నిర్వీర్యం చేయడం కోసం మీరు కేంద్రంతో కుమ్మక్కై దానికి ఓకే అని చెబితే వాళ్ళు ఏదో పోలవరానికి పదివేల పన్నెండు వేల కోట్లు ఇస్తే అది పట్టుకొని మేము తెచ్చినాము అని చెప్పి సంబరాలు చేసుకోవడానికి సిగ్గు శరం అనేటివి లేవా? మీలాగా కుమ్మక్కై ఉండింటే నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులోనే నీటిని నిల్వ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఆ డబ్బులు తెచ్చి దాన్ని కనుక ఫినిష్ చేసి పెట్టేసు, ఆయన దగ్గర కూడా ఇటువంటి ప్రపోజల్ పెడితే ఆయన అందుకు అంగీకరించలేదు, పోలవరానికి అన్యాయం చేయలేదు, మీరు వచ్చి దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు అని చెబుతూ కేంద్ర బడ్జెట్లో ఇంత దారుణంగా ఆ ఏపీకి అన్యాయం చేస్తే బడ్జెట్ బాగుందంటారా? ఈ కూటమి నేతలు స్వీట్లు పంచుకుంటూ ఉన్నారు, కాసింతైనా సిగ్గు శరం అనేటివి ఏమైనా ఉన్నాయా? అమరావతికి ప్రపంచ బ్యాంకు అప్పు పేరిట పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పు పేరిట ముష్టేస్తే, సేమ్ పదం యూజ్ చేశారండి, అప్పు పేరిట ముష్టేస్తే దాన్ని తీసుకొని సంబరపడిపోతూ ఉన్నారు స్వీట్లు పంచుకుంటూ. అండ్ ఇదే జనసేన అధ్యక్షుడు ఇంతకుముందు అన్నారు, ఎంపీలు ఏం చేస్తున్నారు, మాకు ఒక్క ఎంపీ ఉన్నా మా తడాక ఏందో చూపెడితే చూపిస్తామని అని అన్నాడు. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు? చిడతలు వాయించుకుంటున్నారా? సిగ్గు శరమేం లేవా మీకు మీ ఎంపీలందరికీ? ఇంత చేతగాని వాళ్ళ మీరు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేస్తారా? ఈ ఉత్తర భారతదేశపు బీజేపీ నాశనం చేస్తూ ఉంది రాష్ట్రాన్ని, రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉంటే వీళ్ళేమో చిడతల భయం చేసుకుంటూ ఉన్నారు. పాచిపోయిన లడ్డు అన్నావు, ఉత్తర భారతదేశం అరాచకం అన్నావు, ఇప్పుడు అవన్నీ కనిపించలేదా?
ఇప్పుడు అవన్నీ మీకు కనిపించట్లేదా అని చలసాని శ్రీనివాస్ అయితే చాలా చాలా ఘాటైన పదజాలంతో విమర్శించారు.